సాస్ ప్రేక్షకులకు నమస్కారం. నేను డాక్టర్ జిఎల్ సుష్మితారెడ్డి, ఊపిరితిత్తుల వ్యాధి నిపుణురాలిని, మెడికవర్ హాస్పిటల్స్, నెల్లూరు. ఊపిరితిత్తులు హెల్తీగా ఉండాలంటే మనం మన జీవన శైలిలో కొన్ని మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. మారుతున్న కాలుష్యము, వాతావరణ పరిస్థితుల వలన మన ఊపిరితిత్తులు కాన్స్టెంట్గా హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్కి, స్మోక్కి, డస్ట్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాయి. కానీ ఊపిరితిత్తుల్లో ఉన్న డిఫెన్స్ మెకానిజమ్స్ వల్ల అవి ఈ హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్ నుంచి వాటిని వాటిని ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటాయి. మనం తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఊపిరితిత్తులు హెల్తీగా ఉండేటట్టు మనం చూసుకోవచ్చు మరియు దాని సామర్థ్యాన్ని పెంచవచ్చు. హార్మ్ఫుల్ సబ్స్టెన్సెస్కి దూరంగా ఉండడం, వీటిలో ముఖ్యమైన నియమము స్మోకింగ్కి దూరంగా ఉండడం. స్మోకింగ్ అంటే కేవలం స్మోక్ చేసేవారు మాత్రమే కాదు, passive smoking or second hand smoking అంటాం. సెకండ్ హ్యాండ్ స్మోకింగ్ అంటే వేరే వాళ్ళు పీల్చి వదిలిన ఈ స్మోక్ని మనం పీల్చడము, లేదా ఈ సిగరెట్ టిప్ నుంచి వచ్చిన స్మోక్ని పీల్చడము. దీన్నే second hand smoking or passive smoking అంటారు. ఇలా స్మోక్ని పీల్చడం వల్ల ఊపిరితిత్తుల్లో ఉన్న ఆల్వియోలై అయిన సూక్ష్మ భాగాలు మరియు శ్వాసనాళాలు దెబ్బతింటాయి. దీనివలన వేరియస్ సమస్యలు, సిఓపిడి, ఆల్రెడీ ఆస్మా ఉన్న వాళ్ళకి ఆస్మా ఎక్కువ అవ్వడము, అలర్జీలు పెరగడము, ఊపిరితిత్తుల శక్తి తగ్గిపోవడం వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ స్మోక్కి దూరంగా ఉండాలి. అలాగే కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో ఎక్కువ స్మోక్ ఉండే ఏరియాస్కి వెళ్ళినప్పుడు మాస్క్ ధరించడం లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇండస్ట్రీస్లో వర్క్ చేసే వాళ్ళు అక్కడ ఇండస్ట్రియల్ ఎయిర్ క్వాలిటీ బాగుండేటట్టు చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అవసరమైన ఏరియాస్లో ఎయిర్ ప్యూరిఫైయర్స్ వాడడం ద్వారా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అట్లాగే మన బాధ్యతగా మనము ప్రతిరోజు ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఎక్సర్సైజ్ చేసినట్లయితే ఫిజికల్ ఫిట్నెస్ పెరిగినట్లయితే ఊపిరితిత్తుల శక్తి కూడా పెరుగుతుంది. అలాగే ఊపిరితిత్తులకి breathing exercises, deep breathing exercises చేయడం ద్వారా ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచవచ్చు. ప్రాణాయామం అంటాం, అంటే బ్రీతింగ్ తీసుకుని వీలైనంతసేపు బ్రెత్ హోల్డ్ చేయగలిగి అలాగే స్లోగా ఎక్స్హేల్ చేయడాన్ని మనం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అంటాం. వీటిలో చాలా రకాలు ఉంటాయి. డాక్టర్ని కలిసినప్పుడు వాళ్ళ సలహా తీసుకుని బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయడం ద్వారా మనం ఊపిరితిత్తుల్లో జరిగిన డ్యామేజ్ని కూడా కొంతవరకు రివర్స్ చేసి ఊపిరితిత్తుల శక్తిని పెంచేదానికి అవకాశం ఉంటుంది. అలాగే సరైన ఆహారం తీసుకోవడం, green leafy vegetables, antioxidant rich foods, fruits తీసుకోవడం ద్వారా మన బాడీలో డిఫెన్స్ మెకానిజమ్స్ ఇంప్రూవ్ అయ్యి, ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అయ్యి లంగ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు తగ్గుతాయి. అలాగే లంగ్లో జరిగిన డ్యామేజ్ రిపేర్ అయ్యేదానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. Packaged foods, sulphate rich foods ఇలాంటివి తినడం వల్ల ఆస్మా అలర్జీలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా చిన్నపిల్లలకు కూడా మనము ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ కానివ్వండి, ప్యాకేజ్డ్ ఫుడ్స్ కానీ అవాయిడ్ చేసి ఫ్రెష్ ఫుడ్స్ తినేదానికి వాళ్ళని ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఉంటుంది. అలాగే స్ట్రెస్ తగ్గించుకోవాలి. దీనికి మనం రిలాక్సేషన్ టెక్నిక్స్, మెడిటేషన్ లాంటివి చేయడం ద్వారా కూడా స్ట్రెస్ తగ్గి బ్రీతింగ్ కెపాసిటీ అనేది ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది.